జనసేన అధ్యక్షుడు A P deputy C M Pawan Kalyan Janasena party కేంద్ర కార్యాలయంలో తన పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి సన్మానం చేశారు. ఈ సందర్భంగా pawankalyan కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా ఉన్నాయి. ఆంధ్రజ్యోతి లాంటి పత్రిక ఏకంగా ఒక సెటైరికల్గా కార్టూన్లు కూడా వేసే వరకు పరిస్థితి వెళ్ళింది. pawankalyan స్పందించిన కొన్ని అంశాల్లో చూస్తే, నంద్యాలలో జరిగిన ఘటనపై స్పందించాల్సిందిగా తనను జాతీయ మీడియా అడిగింది, కానీ నేను స్పందించలేదు, శాంతి భద్రతలు బలంగా ఉండాలి అంటూ మాట్లాడారు pawankalyan. అంటే రెండు వేల అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుగాలి ప్రీతి హత్య జరిగితే అప్పుడు ప్రశ్నించకుండా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్ల పాటు మొన్నటి వరకు సుగాలి ప్రీతికి జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయలేదు అంటూ ప్రశ్నిస్తూ వచ్చారు. అఫ్కోర్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడైతే pawankalyan సుగాలి ప్రీతి గురించి కూడా మాట్లాడడం లేదు. అంటే అధికారంలో లేనప్పుడు మాత్రమే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఘటనలపైన pawankalyan స్పందిస్తారా? అధికారంలో ఉన్నప్పుడు, తాను అధికారంలో ఉన్నప్పుడు, లేకుంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం స్పందించరా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఏదో ఒకటి స్పందించాలి కదా, నేను స్పందించలేదు అని pawankalyan స్వయంగా చెప్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోడీని ఏమి అడగాలి అని జనసేన పార్టీ ఎంపీలు అడిగారు. నేను వాళ్ళకి చెప్పాను, నూట నలభై కోట్ల మంది ప్రజల భారం మోస్తున్న నరేంద్ర మోడీ మీద అదనపు భారం పడకుండానే మనం ఉండాలి అంటూ కూడా మాట్లాడాను, చెప్పానని కూడా pawankalyan చెప్తూ ఉన్నారు. తాను నరేంద్ర మోడీ గుండెల్లో ఉన్నాను, హృదయంలో ఉన్నాను, కాబట్టి పక్కన నిల్చొని ఫోటోలు దిగాల్సిన అవసరం కూడా తనకు లేదు అంటూ మాట్లాడారు. గతంలో ఇదే pawankalyan నాకు ఒక్క ఎంపీ ఉంటే విశాఖ రైలు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కావచ్చు, రైల్వే జోన్ కోసం కావచ్చు, ప్రత్యేక హోదా కోసం కావచ్చు, పార్లమెంటును గడగడలాడించేవారిని అన్నారు. ఇప్పుడు ఎంపీలు ఉంటే ఆ ఎంపీలు వచ్చి కేంద్రంలో మనం ఎలా పోరాటం చేయాలి, ఏం అడగాలి అంటే నరేంద్ర మోడీని అదనపు భారం మోపేలాగా ఏమీ అడగద్దండి, సమయం వచ్చినప్పుడు నేనే అడుగుతాను అనే pawankalyan అంటూ ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే తాను నరేంద్ర మోడీ హృదయాల్లో చల్లగా ఉంటే చాలు అని pawankalyan అనుకుంటున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఒక బాధ్యతారాహి బాధ్యతాహితమైన ఒక పార్టీ ఏదో ఒకటి అడగండి ఎంపీలు, పోరాటం చేయండి రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పాలి. కానీ ప్రధాని నరేంద్ర మోడీ మీద కొత్తగా భారం మోపే పని చేయొద్దన్నట్టుగా చెప్పడం అంటే ఇది నిజంగా దురదృష్టం. తాను నరేంద్ర మోడీ గుండెల్లో ఉన్నానంటూ pawankalyan చేసిన వ్యాఖ్యలపైనే ఆంధ్రజ్యోతి ఒక కార్టూన్ వేసింది. అలాగే అమరావతి, విశాఖ స్టీల్ ప్లాంటు, పోలవరం ఇవి కూడా నరేంద్ర మోడీ హృదయాల్లో ఉండేలా చూడండి సార్ అంటూ ఒక కార్టూన్ వేసింది సెటరికల్గా. అంటే pawankalyan చెప్తే నరేంద్ర మోడీ హృదయాల్లో ఉంటుందా అన్న ఒక అర్థం వచ్చేలాగా ఒక సెటరికల్గా ఆంధ్రజ్యోతి కూడా కార్టూన్ వేసింది. pawankalyan ఇంకో విషయం కూడా చెప్పారు. నేను అంబానీ కుమారుడి వివాహానికి వెళ్ళాను, అక్కడ కూడా జనసేన పార్టీ వంద శాతం స్ట్రైక్ రేట్ పైనే అడిగారు, ఇది ఎలా సాధ్యమైందంటే అంటూ అడిగారు, నాకు చాలా గర్వంగా అనిపించిందని pawankalyan చెప్తున్నారు. సరే అడిగి ఉంటారు, మరి ఏం సమాధానం చెప్పి ఉంటారు? వంద శాతం స్ట్రైక్ రేట్ ఏ వ్యూహంతో సాధించారంటే ఏదో ఒకటి చెప్పి ఉండాలి కదా. ఏం చెప్పారన్నది అయితే pawankalyan అయితే నిన్న చెప్పలేదు. ఒక వేవ్ వచ్చింది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఇచ్చిన భారీ హామీలు ఇవన్నీ కలిసి వచ్చి ఒక వేవ్ వచ్చింది, కొట్టేశారు. pawankalyan తెలివిగా చేసిన పని ఏంటి? తెలుగుదేశం పార్టీ భయాన్ని, వీక్నెస్ను క్యాష్ చేసుకొని ఎక్కడ జనసేన పార్టీ మనతో రాకపోతే అసలు అధికారంలోనికి రామేమో అన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక భయాన్ని క్యాష్ చేసుకొని pawankalyan తెలివిగా తనకు ఎక్కడైతే బలం ఉందో, ఏ ఏ జిల్లాల్లో అయితే పట్టుందో ఆ జిల్లాల్లోనే మొత్తం సీట్లు దాదాపుగా తీసేసుకున్నారు. దానికి తోడు వేవ్ వచ్చింది, అన్నీ కలిసి ఇరవై ఒక్క స్థానాల్లో కూడా విజయం సాధించారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా ఆలోచన రేకెత్తించేలాగా, ఆందోళన కలిగించేలాగా pawankalyan మరో విషయం కూడా చెప్పారు. kutami నూట అరవై నాలుగు సీట్లు గెలవడంలో ఈ ఇరవై ఒక్క సీట్లే ఒక వెన్నుముకగా నిలబడ్డాయి అని అనడంతో పాటు జనసేన పార్టీ ఓటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు శాతం నుంచి ఇరవై శాతానికి పెరిగింది అని చెప్పారు pawankalyan. ఇది తెలుగుదేశం పార్టీకి ఆందోళన కలిగించే స్టేట్మెంట్. ఇరవై ఒక్క సీట్లే kutami గెలుపుకు వెన్నుముక అంటున్నారంటే మేము లేకుంటే kutami గెలిచేది కాదు అని డైరెక్ట్గా చెప్పడంతో పాటు ఓటు శాతం ఇరవై శాతానికి పెరిగింది ఓటు షేర్ అని చెప్తున్నారు. జనసేన ఒక్క పార్టీ ఓటు బ్యాంకే ఇరవై శాతంగా ఉంటే మొత్తం మొన్న ఎన్నికల్లో కూటమికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిపి యాభై ఐదు శాతం ఓట్లు వచ్చాయి. అందులో ఇరవై ఇరవై శాతం ఓట్లు జనసేనవే అయితే ఇక ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే టీడీపీ, బీజేపీకి సంబంధించిన ఓటు బ్యాంకా అన్నది కూడా ఆలోచన చేయాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ. జనసేన ఓటింగ్ మొత్తం బలంగా మళ్ళడం వల్లే మొత్తం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేసిన చోట, kutami అభ్యర్థులు పోటీ చేసిన చోట భారీ మెజారిటీలు వచ్చాయని కూడా pawankalyan చెప్తున్నారు. అంటే ఈ గెలుపుకు వంద శాతం మనదే క్రెడిట్, ఇరవై శాతం ఓటింగ్ మంది బలంగా పనిచేసింది అని pawankalyan చెప్తూ ఉన్నారు. నిజానికి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగులో ఇలాగే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు, అప్పుడు పోటీ చేయకుండానే. ఆ తర్వాత ఇలాగే జనసేన పార్టీ వల్లనే తెలుగుదేశం పార్టీ గెలిచింది, తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చింతా ప్రభా చింతమనేని ప్రభాకర్ మరికొందరు నాయకులు ఏకంగా బహిరంగంగానే ఇంటర్వ్యూల్లోనే సొంత అన్నని గెలిపించుకోలేకపోయాడు, అతను గెల అలాంటి వ్యక్తి మా పార్టీని గెలిపించేది ఏంటంటూ చాలా దారుణంగా మాట్లాడారు అప్పట్లో. కానీ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడాలని ఉంటుంది, కానీ ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేవు. ఎక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇస్తామో అన్న దీంతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు వీలైనంత వరకు pawankalyan దువ్వుతూనే, pawankalyan మంచి వ్యక్తి, మంచి మనసున్న నాయకుడు, ఆత్మీయుడు అంటూ ఇలా దువ్వుతూనే ఆయనతో పని చేయించుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకత్వం భావిస్తుంది. pawankalyan దాన్ని ఏమన్నా ఆసరాగా చేసుకుంటున్నారా, నాకు ఇరవై శాతం ఓటింగ్ ఉంటే అని చెప్తున్నారు. అంటే ఇది ఒక విధంగా తెలుగుదేశం పార్టీకి సవాల్. జనసేన పార్టీ పికప్ అయ్యే కొద్దీ ఆ మేర తెలుగుదేశం పార్టీ కలిసి ఉన్నప్పటికీ కూడా ఆ మేరకు ఓట్లు, సీట్లు అన్నీ కూడా తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి pawankalyan అయితే తెలుగుదేశం పార్టీకి ఆందోళన కలిగించేలాగే మాట్లాడుతున్నారు. ఇరవై శాతం ఓటింగ్ వచ్చిందని చెప్తూ ఉన్నారంటే, తమ పార్టీకి ఉంది పెరిగిందని చెప్తూ ఉన్నారంటే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి జనసేన అన్నది ఒక సవాల్గా మారే అవకాశం ఉంది. ఓన్గా వెళ్తాడా లేకుంటే కూటమిలో మళ్ళీ కొనసాగినా కూడా ఈసారి ఇంకా మరిన్ని ఎక్కువ సీట్లు అడిగే అవకాశం అయితే కనిపిస్తోంది. సో తెలుగుదేశం పార్టీకి అయితే ఇది ఒక జనసేన నుంచి ఒక ప్రమాదకరమైన గంటికల్లాగే మనం భావించవచ్చు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవడంలో, రైల్వే జోన్ సాధించడంలో, ఉపాధి అవకాశాల విషయంలో జనసేన పార్టీ చాలా బలంగా నిలబడింది అని ప్రజలు నమ్మారు అంటూ కూడా ఒక వ్యాఖ్య చేశారు. ప్రజలు నమ్మడం కాదు, ఈ అంశాలపైన జనసేన బలంగా ఉంటుంది, kutami బలంగా నిలబడుతుంది అని నమ్మి జనాలు ఓట్లేశారు. pawankalyan మాత్రం నమ్మి ఓట్లే నమ్మారు, మనం నిలబడ్డామని నమ్మారు అంటూ చెప్తున్నారు. అది కాదు, నిలబడతారని నమ్మారు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే నాకు ప్రధాని నరేంద్ర మోడీ హృదయంలో స్థానం ఉంది చాలు అన్నట్టుగా ప్రధాని నరేంద్ర మోడీకి ఇబ్బంది కలిగించేలా వ్యవహరించొద్దు అని ఎంపీలకు చెప్పడం బట్టి చూస్తూ ఉంటే వీటన్నింటిపైన కూడా ఆయన ఇంకా గట్టిగా నిలబడతారా అన్నదైతే అనుమానంగానే కనిపిస్తోంది. kutami ప్రభుత్వంగా కలిసి ఉన్నప్పటికీ కూడా జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ వైఖరికి మధ్య కూడా ఒక తేడా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు. లీడర్లంతా అధికారులను తిట్టడం, ప్రతిపక్షాలని దూషించడం, దాడులు చేయడం, ఇలా కాస్త హింసాత్మకంగా ఉంటే జనసేన pawankalyan మాత్రం లేదు, అలా ఉండకూడదు, మనము సంయమనం పాటించాలి, వైసీపీ మనకు శత్రువులు కాదు, రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే అంటూ చాలా సూక్ష్మంగా సున్నితంగా మాట్లాడడం ద్వారా తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మధ్య కూడా ప్రజల్లో ఒక పోలిక తెస్తున్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా మాట్లాడుతూ ఉన్నారు, జనసేన పార్టీ ఎంత హుందాగా ఉంది అన్న ఒక చర్చకు కూడా pawankalyan తెరలేపుతున్నారు. దీనివల్ల పరోక్షంగా తెలుగుదేశం పార్టీకి కూడా డ్యామేజ్ జరుగుతోంది. కూటమిలో ఉన్న ఒక పార్టీనే కాస్త పద్ధతిగా ఉండాలని చెప్తూ ఉంటే pawankalyan జన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం విచ్చలవిడిగా రేగు చెలరేగిపోతున్నారు. అధిక మంత్రులు, మాజీ మంత్రులు కూడా ఇష్టానుసారం పార్టీ క్యాడర్కి ఆదేశాలు ఇస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. కాబట్టి ఈ తేడా కూడా పరోక్షంగా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పైన ఒత్తిడి తేవచ్చు, తెలుగుదేశం పార్టీకి కాస్త ఇబ్బందిని కూడా తీసుకురావచ్చు pawankalyan వైఖరి.